పునర్వసు నక్షత్రం వచ్చింది ఇక్కడ. సరే, డీటెయిల్స్ దేని గురించి అడుగుదాం అనుకున్నారు?
జాబ్ సర్చింగ్ ఫర్ జాబ్ అండి, లేదంటే ఏదైనా ఒక ప్రాపర్ ఇన్కమ్ సోర్స్.
సరే, మీకు నడుస్తున్న టైం ఏంటో చూద్దాం. ఇప్పుడు మీ మహాదశ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో శాటర్న్ అయిపోయింది. ఇప్పుడు మెర్క్యూరీ స్టార్ట్ అయింది. మెర్క్యూరీ వచ్చేసి ఆ పుష్యమి ఆ, అంటే శని నక్షత్రంలో ఉన్నాడు. శని లెవెన్త్ కి టూ కి అధిపతి బానే ఉంది. ఈయన ఫిఫ్త్ కి అష్టమాధిపతి కూడా అయ్యాడు. ఆ ఆశ్లేష అనేది రాహు టచ్ చేశాడు. ఆ రాహు వచ్చేసి ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు, కేతు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. ఈ సప్తమాధిపతి గురువు వచ్చేసి ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, పంచమాధిపతి మెర్క్యూరీ కూడా ఆశ్లేష నక్షత్రంలో ఉంది. Right, okay. మీ దశమాధిపతి కుజుడు, కుజుడు వచ్చేసి విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. ఆ షష్ఠమాధిపతికి లింక్ అయ్యాడా లేదా? రాహువు, సన్ను, వీనస్. రాహు, సన్, వీనస్, గురువు అశ్విని నక్షత్రంలో ఉన్నాడు. మీరు చదువుకున్నది ఏంటండి?
B Tech mechanical.
కాబట్టి మీకు అక్కడ సైడే వస్తుంది జాబ్, జాబే బెస్ట్ అని నా ఉద్దేశము.
ఓకే
మీకు ఇప్పుడు ప్రస్తుతం అయితే మహాదశ బాగుంది. టైం మననే స్టార్ట్ అయింది, సెవెంటీన్ years ఉంటుంది.
okay
ఇంతకు ముందు నడిచిన మహాదశ వచ్చేసి శాటర్న్, ఇప్పుడు వచ్చేది మహాదశ మొన్న జనవరి నుంచి స్టార్ట్ అయింది. మెర్క్యూరీ బాగానే ఉందండి, మహాదశ బాగానే ఉంది, మంచిదే.
ఓకే
ఆ మీకు సప్తమాధిపతి మెర్క్యూరీ వచ్చేసి పంచమాధిపతి సప్తమాధిపతి సన్ నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, బాగానే బాగానే ఉందండి, టెన్షన్ ఏం లేదు, మంచిగానే ఉంది.
అంటే అంటే almost one and half year అయిందండి నేను జాబ్ మానేసి. తర్వాత నుండి చాలా ట్రై చేశాను కానీ రావట్లేదు. కోర్స్
ఇప్పుడు ఏం చేస్తారు ఏం చేస్తున్నారు ఇప్పుడు మరి?
ప్రజెంట్ ఖాళీ అండి.
మీ రాశి ప్రకారంగా బానే ఉంది. మెర్క్యూరీ మహాదశ మొదలైంది. మెర్క్యూరీలో మెర్క్యూరీ నడుస్తున్నాడు. మెర్క్యూరీ తర్వాత కేతు వచ్చాడు.
ఒక డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ స్టార్ట్ చేశాను, బట్ క్లయింట్స్ ఎవరు రావట్లేదు. సో ఫాలో కానీ
ఎప్పుడు స్టార్ట్ చేశారు? జనవరి తర్వాతనే అయ్యి ఉంటుంది నా ఉద్దేశం.
అర్థం కదా.
జనవరి తర్వాతనే అయ్యి ఉంటుంది స్టార్ట్ చేయడం అంటున్నాను.
అవును, జనవరి తర్వాత రీసెంట్గా స్టార్ట్.
అదే కాబట్టి మీకు ఏంటంటే ప్రస్తుతం టైం నడుస్తుంది కాబట్టి మీకే ఆలోచనలు వస్తాయి, కొత్త కొత్త మీరే చేస్తారు.
ఓకే సార్, అయితే బా- బాగానే ఉందండి.
ఆ మీరు టైం బాగానే ఉంది. విష్ణు సహస్రం చదువుకోండి, రోజు వినండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది.
Okay sir.
విష్ణు సహస్రం రోజు వినండి.
Okay sir, thank you.
మీకు కథలు వస్తుంటాయి కదా విచిత్రమైనవి.
అవును సార్.
సరే.